నర్సాపురం రేవు నుంచి సఖినేటిపల్లి రేవుకు వస్తున్న పంటు మధ్యలో ఆగిపోయిందని చెప్పేసి విన్నాం. ఏదో సాంకేతిక లోపం అని చెప్తున్నారు. అలాగే కొద్ది రోజుల ముందు వరదకి ఒక 2 కిలోమీటర్లు పంట కొట్టుకుపోయి అది చాలా ఆ విజువల్స్ మనం చూసాం, చాలా భయంకరంగా ఉన్నాయి. చాలామంది భయపడ్డారు కూడా వీళ్ళు మనం చూసాం. అంటే ఎంతకాలం ఈ పంటుల్లో, ఈ పడవల్లో, తెప్పల్లో తిరుగుతారు? అంటే బ్రిడ్జి వేయించుకుందాము అనే కోరిక ప్రజల్లో ఈ సఖినేటిపల్లి, మలికిపురం, ఈ రాజోలు, అలాగే నర్సాపురం ప్రజల్లోని చచ్చిపోయిందా? అంటే ఏంటి మీ ఉద్దేశం? ఒక 70-80 మంది పంటి మునిగిపోయి చచ్చిపోతాయి కానీ జనాల్లో చలనం రాదా? మనం రీసెంట్గా చూసాం, కోనసీమ 2000 ఎకరాల కొబ్బరి చెట్లు చచ్చిపోయినాయని చెప్పేసి ఒక ఉద్యమంలాగా వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తే సాక్షాత్ పవన్ కళ్యాణ్ దిగి వచ్చి వాళ్ళందరి సమస్యలు ఏంటో, అసలు ఎందుకు జరుగుతుంది ఏంటని చెప్పేసి మొత్తం అన్ని కూడా తెలుసుకుని ఆయన వెళ్ళాడు. ఆయన ఇక్కడ 100 కోట్ల, 150 కోట్ల, 10 కోట్ల, 15 కోట్ల పక్కన పెట్టున్నాయి అన్నీ. అలాగా ఎందుకు చేయలేకపోతున్నారు అసలు? ఇప్పుడు ఉప్పు కారం తినడం జనాలు మానేశారు, ఎందుకంటే జబ్బులకు భయపడి. అంటే ఉప్పు కారం తింటే కోపం, పౌరుషం ఒకటే పోతుంది అనుకున్నాను నేను. ఈ అడగడం అనే అలవాటు కూడా చచ్చిపోతుందేమో అని డౌట్గా ఉంది. అంటే ఇప్పుడు చాలా వరద ఎక్కువ, బురద ఎక్కువ అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. అలాంటి సొల్లు కబుర్లు చెప్పొద్దని చెప్పండి. ఇండియాలో ఇంతకన్నా వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్న రాష్ట్రాల్లో నదుల్లో బ్రిడ్జీలు కట్టారు. ఒకసారి తెలుసుకోకపోతే తెలుసుకోండి. ఇది 1984లో ఒకసారి ఫౌండేషన్ స్టోన్ వేశారు, 2004లో ఒకసారి స్టోన్ వేశారు, అలాగే 2013లో కూడా ఒక ఫౌండేషన్ స్టోన్ వేశారు. ఎవరు వేశారు, ఎప్పుడు వేశారు, ఈ శిలాఫలకాల మీద పేర్లు ఎవరు ఉన్నాయి, ఎవరు వాగ్దానాలు చేశారు, ప్రామిసులు చేశారు, అవన్నీ పక్కన పెట్టండి. ఇంత టెక్నాలజీ పెరిగిన ఇప్పుడు కూడా ఈ బ్రిడ్జి వేయించుకోకపోతే ఇంకెప్పుడు వేయించుకుంటారు? ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? అంటే ఏదోటి ప్రమాదం జరిగి ఒక పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో జనాలు చచ్చిపోతారు కానీ జనాల్లో చైతన్యం రాదా? అడగరా? ఆలోచించుకోండి.